భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా? ఏం తమ్ముళ్ళు, భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా? ఇక్కడ చూడండి, ఒకటి వేసుకున్నాడు ఆయన. ఈరోజు మీరు చూస్తే ఒక పట్టాదారు పాసు పుస్తకం వేసుకున్నాడు. దీని పేరు జగనన్న భూ హక్కు పత్రం. జగన్ ఇచ్చాడా మీకు భూమి? ఎవరిచ్చారు భూమి? మీ నాన్న ఇచ్చాడా? మీ తాత ఇచ్చాడా? మీ నాన్న ఇచ్చిన భూమి పైన ఈయన ఫోటో ఏంటని అడుగుతున్నా. ఫోటోలు పిచ్చోడు కడాని మీ ముఖానికి కూడా ఫోటో వేసి ఊర్లో తిప్పే పరిస్థితికి వస్తున్నాడు. అంటే ఒక మనిషి అరాచకానికి పరాకాష్ట ఇది. భూమి మనది, దానిపైన ఫోటో ఈయనది. భూమి మనది, సరిహద్దులు సర్వే రాళ్లలో ఫోటో ఆయనది. రేపటి నుంచి మీ భూమి ఒరిజినల్స్ ఉండవు. ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీ భూమికి కావాల్సిన 10-1 ఉండదు, పట్టాదారు పాస్ పుస్తకం ఉండదు, అడంగలు ఉండదు, అన్ని ఆన్లైన్లో ఉంటాయి. అన్ని జగన్మోహన్ రెడ్డి మాయ. మీ ఆస్తులు మొత్తం తాకట్టు పెట్టి అప్పు తేవచ్చు, మీ ఆస్తి వేరే వాళ్ళకి రాసివ్వచ్చు. మీరు అడిగితే జవాబుదారితనమే ఉండదు. అవసరమైతే మీరు ఆత్మహత్యలు చేసుకున్నా పట్టించుకునే నాదుడు ఉండడు. అందుకే నేను ఒకటే మాట అడిగాను నిన్న కూడా, ఏవైతే భూరక్షణ చట్టం అన్నాడు, ఈ చట్టం వల్ల లాభం లేదు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, తమిళలో ఈ చట్టం మీకు కావాలా అని అడుగుతున్నా. ఈ చట్టం రైతు మెడకు ఉరితాళ్ళు వేసుకుంటారా? ఉరితాళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా. ఉరేసుకుంటారా అని అడుగుతున్నా. ఉన్న కాస్త భూమి కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ పడి మాఫియా పడి కొట్టేస్తే మనకు ఆత్మహత్యలు తప్ప వేరే మార్గం లేదు. అందుకే నేను సవాలు విసురుతున్నా, మీరు ఈ చట్టాన్ని రద్దు చేస్తారా లేదా అని అడుగుతున్నా. చేయకపోతే ఏం చేద్దాం? చేయకపోతే ఏం చేద్దాం? జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారా లేదా?
మీరు సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను వస్తానే రెండో సంతకం ఈ చట్టాన్ని రద్దు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
Like, share and subscribe to Rajaneethi channel.